వాళ్ళ ఐఆర్బి సార్ రోడ్ స్ట్రాంగ్ కోర్టు ప్రకారము ఇండియన్ రోడ్ రోడ్ స్ట్రాంగ్ యాక్చువల్గా five point five metres six metres six point six five. మాకు రూల్ ఏంటంటే సార్, బాక్స్ హైట్ ట్రాక్ లెవెల్ నుంచి అంటే వన్ పాయింట్ సెవెన్ మీటర్స్ కిందకి ఉండాలి. So one point seven meters ఈ థిక్నెస్ వచ్చి పాయింట్ సిక్స్ ఫైవ్ వస్తుంది, ప్లస్ పాయింట్ సిక్స్ ఫైవ్ అంటే two point three five meters plus ఇది sir five point five, total seven point eight five meters box bottom వస్తుంది. రోడ్ లెవెల్ వస్తుంది సార్, బాక్స్ బాటమ్ రోడ్ లెవెల్ వస్తుంది. ఈ రోడ్ లెవెల్ నుంచి మేము ఎగ్జిస్టింగ్ రోడ్కి స్లోప్గా కలపాలి సార్. కిందికి seven point eight five meters కిందికి వెళ్ళాలి.
అవును అవును అవును.
ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే సార్, ట్రాక్ లెవెల్ ఈ రోడ్ లెవెల్ ఒకటే వచ్చింది. ఒకవేళ ట్రాక్ లెవెల్ హైట్ ఉండింది అనుకోండి సార్, మనకి రోడ్డు లెంత్ తగ్గిపోతుంది. ఎందుకంటే ట్రాక్ లెవెల్ నుంచి ఇది హైట్ ఇప్పుడు ట్రాక్ లెవెల్ సేమ్ ఉండడం వల్ల మనకి రోడ్ లెంత్ చాలా ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు స్లోప్ పెరుగుతుంది అంటారు నువ్వు.
ఇది యాక్చువల్గా సార్ ఎగ్జిస్టింగ్ సార్. ఇది యాక్చువల్గా ట్రాక్ సెంటర్ నుంచి ట్వెల్వ్ పాయింట్ ఫోర్ జీరో ఉంది సార్. ఇటు సైడ్ మనకు అటు సైడ్ సార్ మనకు డౌన్ సైడ్ వస్తుంది, అది ఫోర్ పాయింట్ సెవెన్ ఉంది. మనకు కావాల్సింది సిగ్మెంట్ కోసం ఓన్లీ సెవెన్ మీటర్స్.
ఇప్పుడు సమస్య ఈ రోడ్డు సార్.
సెవెన్ మీటర్స్ ఉంటే సరిపోతుంది. బట్ ఎక్స్కవేషన్ మటుకు ఇక్కడ ఎక్కువ వస్తుంది సార్. ఈ బౌండరీ లోపల వస్తుంది. బట్ ఎక్స్కవేషన్ కోసం
ఇక్కడ ఇ- ఇక్కడ ఎ- ఎ- ఎంత ఎన్ని మీటర్లు?
సార్ నూట ముప్పై ఐదు మీటర్లు ఉంది సార్ ఈ డ్రాయింగ్లో ఉంది.
నూట ముప్పై ఐదు.
ఇక్కడ ఇది sir one thirty eight point five
ఇక్కడ నుంచి ఇట్లా స్లోప్గా రావాలి వన్ థర్టీ
కాదు సార్, ఇక్కడ నుంచి ఆ road one thirty eight point five meters ఉంది ఇక్కడ నుంచి.
ఇప్పుడు ఆ- ఆ బాక్స్ ఉంటుంది కదా, Box edge నుంచి ఎలివేషన్ నార్మల్ రోడ్ లెవెల్కి ఎంత?
అవును sir. Sir one one fifty eight meters కావాలి సార్.
One ఫిఫ్టీ ఎయిట్ అంటే అందరం వెళ్తుందా ఆ చెట్టు దాకా
అంటే సార్ అది సరిపోదు సార్, రోడ్డు కూడా సరిపోదు.
ఆ బ్రిడ్జ్ దాకా?
సార్ వీళ్ళు హైట్ కానీ తగ్గింది అనుకోండి సార్, ఎవరీ వన్ మీటర్కి మనకి ఇరవై మీటర్ల రోడ్డు రోడ్ లెంత్ తగ్గిపోతుంది సార్.
సరే, కానీ హైట్ తగ్గితే వెహికల్స్
అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అంటే చాలా ఎక్కువ సార్.
అది స్టాండర్డ్
అది ప్రాబ్లం
నీలే పెట్టేది స్టాండర్డ్ పెట్టి అక్కడ పోతే న- ముందుకు రావడం వల్ల ఉపయోగం ఏంటి మనకి?
సార్. అంటే ఇప్పుడు one thirty eight meters last ఉన్న ఆ కార్నర్కి వెళ్తాయి సార్.
అదేనా ఇప్పుడు ముందుగా రావడం వల్ల, ముందుగా ఆపేయడం వల్ల ఉపయోగం ఏం లేదు కదా మనకి.
సార్ చిన్న సమస్య ఏంటంటే ఇక్కడ ఒక రోడ్డు ఉంది సార్, ఇక్కడ ఒక రోడ్డు ఉంది, ఇక్కడ అక్కడ ఆర్చ్ ఉంది కదా సార్, అమ్మవారిది ఆర్చ్ ఉంది. ఈ ఈ వీటి మధ్యలో నుంచి మనం వెళ్తాం, అదొక ప్రాబ్లం వస్తుంది.
కొద్దిగా
రిటైనింగ్ వాళ్ళు రిటైనింగ్ వాళ్ళు వస్తారు, కంపల్సరీ రిటైనింగ్ వాళ్ళు వస్తారు.
మనకి రోడ్
అయినా ఇప్పుడు ఇప్పుడు అవసరాలు చూసుకోవద్దు, భవిష్యత్తు అవసరాలు చూసుకో. భవిష్యత్తులో అంటే ఒక రాబోయే ఇరవై ముప్పై ఏళ్ల తర్వాత ఎలా ఉండబోద్ది ఈ ప్రాంతం అనేది దృష్టిలో పెట్టుకొని చేస్తే ఈ రోజు అవసరాలు కాదు, తర్వాత అవసరాలు కూడా ఉపయోగపడుతుంది.
సార్ అదే సార్ చిన్న సమస్య, ఇక్కడ ఒక పది మీటర్లు తగ్గుతుంది సార్, అదొక్కటే ప్రాబ్లం.
పర్లేదు, మేనేజ్ చేయండి. అంటే అంటే ఆ గ్రౌండ్ మీదకి వెళ్ళినప్పుడు కొంచెం అటు ఇటుగా అవుతుంది, ఒక ఐదు మీటర్లు అటో ఇటో, రెండు మీటర్లు అటో ఇటో అవుతుంది. దాన్ని స్లోప్ చూసి బిల్డ్ చేసుకోండి. ఓకే, బాగుంది,
సార్ ఇంకోటి అటు side sir road width problem వస్తుంది, మార్కెట్ యార్డ్ మార్కెట్ యార్డ్
చూద్దాం. రైల్వే వాళ్ళు వచ్చేసారా?
రోడ్డు దాదాపుగా ఒక టూ మీటర్స్ వస్తుంది.
ఈ జనాలందరికీ ఇది కావాలి. ఇక్కడ ఒకటి ఎక్కువ
సార్ ఇటు రండి.
అప్పుడు ఇనీషియల్ ఏమో ఆయన
ఫోర్ ఫోర్ ఉంది సార్.
ఫోర్ ఉంది బౌండరీ. మన సిక్స్ అంటే ఒక టూ మీటర్స్
సార్ అట్లా పోవాలి, అట్లా పోవాలి సార్. ఆ రోడ్ ఆ రోడ్ ఆ రోడ్ వచ్చేసి
అచ్చా, ఇక్కడ నుంచి ఇట్లా ఇట్లా ఆ రోడ్లోకా? టర్న్ తిప్పుతుందా? చిన్న కరెక్షన్స్ వస్తాయి.
చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి కదా సార్, దాన్ని మనం సాల్వ్ చేయగలిగితే సార్ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మొత్తం ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది సార్. చాలా వ్యాపారం ఉంది కదా సార్, ఈ వ్యాపారం మొత్తం టోటల్ డైవర్ట్ అయిపోతుంది. ఈ లక్షల వేలు మనం సేవ్ చేసినట్టు చాలా యూజ్ఫుల్ ఉంది సార్.
ఏ నేను ఉంటా కదా, ఎందుకు
సార్ గారికి మేము చేసేస్తాం సార్.
డెఫినెట్గా నేనే ఉన్నాగా. వైఆర్ వరి వీళ్ళే అందరికి నమస్కారం. ఆదోని ప్రజలు ఎంతో కాలం నుంచి వేచి చూస్తున్నటువంటి రైల్వే అండర్ పాస్ ఇక్కడ మేదర మేదర వీధిలో నుంచి కూడా ఈ మార్కెట్ వైపున వెళ్ళేటువంటి ప్రజలకి, వెహికల్స్ అన్నిటికీ కూడా ఇబ్బంది లేకుండా పెద్ద బ్రిడ్జి మీద దాటిపోకుండా ఇక్కడికి వించి వెళ్ళాలి. ఇంతకుముందు ఇక్కడ రైల్వే గేటు ఉండే, నూట తొంభై ఏడో గేట్ అంటారు దాన్ని. ఆ గేటు ఉండే కరోనా సమయంలో దీన్ని మూసేశారు అని చెప్తున్నారు. మూసేసిన తర్వాత చాలా మందికి ఇబ్బంది. మీరు చూసారు, అక్కడెక్కి ఇక్కడెక్కి పోయి అప్పటికి ఈ రైల్వే గేట్ మీద సురక్షితం కాకుండా భయానక పరిస్థితి ఉంది. దీన్ని నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రైల్వే జిఎం గారిని కలిసి మిగతా వాళ్ళని కలిసి రిక్వెస్ట్ చేస్తే ఇంజనీర్లు అందరూ కూడా ఇక్కడ నా పక్కన రైల్వే ఇంజనీర్ అసిస్టెంట్ ఇంజనీర్ ఉన్నారు, ఇక్కడ ఎంఆర్ఓ గారు ఉన్నారు, మిగతా మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, ఆర్అండ్బి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి లాస్ట్ టైమే ఒక నెల నెలన్నర కిందట దీన్ని ఎలా చేయాలని డిజైన్స్ అన్ని కొంత తయారు చేసుకున్నారు. ఫీజిబిలిటీ అంటే సాధ్యాసాధ్యాలని, పని చేయడంలో వచ్చేటువంటి ఇబ్బందుల్ని అంచనా వేయడానికి ఈరోజు మరొకసారి అందరూ కూర్చున్నాం. దీంట్లో డెఫినెట్గా కొన్ని ఇబ్బందులను ఐడెంటిఫై చేస్తా ఉన్నారు. ఈ ఇబ్బందుల్ని అధిగమించడం ఎలా అన్న దాని మీద సుదీర్ఘంగా చర్చిస్తాం ఈరోజు అంతా కూడా. తప్పనిసరిగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఈ రైల్వే అండర్ పాస్ ని, రైల్వే బ్రిడ్జిని వేసి తీరాలనే పట్టుదలగా ఉన్నాం. వీలైనంత తొందరగా పనులు మొదలు పెట్టడానికి సాధ్యాసాధ్యాలను వెతుకుతా ఉన్నాం. తప్పనిసరిగా ఇది వేస్తే టౌన్లో నుంచి మార్కెట్ యార్డ్కి పోవడానికి, లేదా ఫ్యాక్టరీల్లోకి వెళ్ళడానికి, లేదా ప్రజలు ఈ వైపు నుంచి ఆ వైపు, ఎందుకంటే ఊరిని నెటనేలో రెండు రకాలుగా రెండుగా చీలుస్తుంది ఈ రైల్వే రైల్వే ట్రాక్ అన్నది. ఈ వైపు ఊరు, ఆ వైపు ఊరు ఉంది. ఇటు నుంచి అటు పోవడానికి ఒక బ్రిడ్జ్ పైన బ్రిడ్జ్ తప్ప వేరే మార్గం లేకుండా ఉంది. సో ఇటువంటి అండర్ పాస్లు రెండు చోట్ల నిర్మించాలనే పట్టుదలగా ఉన్నాం. ఈరోజు మరిన్ని మరింత కసరత్తు చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి దీన్ని డిజైన్ల రూపంలో రూపొందించి ఎస్టిమేషన్స్ వేయిస్తాం.
సార్, ముఖ్యంగా ఇది పట్టణ ట్రాఫిక్ రద్దీగా అప్పుడు మూసివేయడం జరిగింది. తిరిగి ఇది అండర్ పాస్ ప్రారంభిస్తే మరి యథావిధిగా ట్రాఫిక్ మళ్ళీ అదే రద్దీ కొనసాగుతుందని చెప్పి చాలామంది అంటున్నారు సార్. మీరు దీన్ని ఎలా
రద్దీ అంటే రద్దీ ఉందని మీరే చెప్తున్నారంటే అర్థం ఏంటి? దాని డిమాండ్ అలా ఉందని. అంత డిమాండ్ ఉన్నటువంటి బ్రిడ్జ్ ఇప్పుడు ఒకటి వేస్తాం, అవసరాన్ని బట్టి ఇంకో చోట కూడా వేసే అవకాశం ఉంది. రద్దీ పెరిగితే ఒకటే చోట ఉండాలని ఏం లేదు. ఇప్పటికి అసలు లేకపోవడం కంటే ఒకటితో మొదలు పెడదాం, తర్వాత అవసరాన్ని బట్టి ఇంకోటి కూడా వేసే ప్రయత్నం కూడా చేద్దాం.
సార్ ఇంకోటి సార్, ఓల్డ్ బ్రిడ్జ్ కింద అండర్ వాకింగ్ అది ఉంది సార్. చాలా సంవత్సరాల నుంచి అసలు మున్సిపల్ పరిధిలో ఉంది. చాలా మంది అలా రైలు గేట్ దాటుతున్నారు సార్. చాలా ప్రమాదాలు జరిగాయి. గతంలో అధికారులు కూడా చెప్పాము, ఇంతవరకు దానిపై యాక్షన్ కూడా తీసుకోలేదు సార్. అంటే ఇది సర్వే చేసినప్పుడు మాత్రం ఆ రోజు దృష్టి దృష్టికి తీసుకొచ్చాము.
ఇది మా దృష్టికి కూడా వచ్చింది, అది నిరుపయోగంగా ఉండిపోయింది ఆ బ్రిడ్జ్ అని మా దృష్టికి వచ్చింది. దాన్ని బాగు చేయడానికి ప్రపోజల్స్ రెడీ చేస్తా ఉన్నాం. దాన్ని బాగు చేసి, ఎందుకంటే అది పూర్తిగా మూసుకుపోయిన పరిస్థితికి వచ్చింది, ఎవరు దాన్ని కనీసం కాలు కూడా పెట్టలేని పరిస్థితిలో ఉంది. అది దాన్ని రిపేర్ చేయాలి వెంటనే. దాన్ని కూడా దీంతో పాటు రిపేర్ చేసే ప్రయత్నం చేద్దాం.
వచ్చినప్పుడు ప్రెస్ మీట్లో కొంతమంది త్యాగాలు చేయాల్సి వస్తుంది అనే మాట ప్రస్తావించినారు. ఆ మాట వినగానే మా వాళ్ళు భయపడతా ఉన్నారన్నమాట.
ఏం కాదయ్యా, ఏం కాదు, ఏం కాదు,
భయపడకుండా వాళ్ళకి ఎవరికి ఎఫెక్ట్ కాకోకుండా ఏదైనా ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి.
నేనున్నాగా, ఎందుకు టెన్షన్ పడతావు? నేను ఆ పక్క ఆలోచన చేస్తాను, ఈ పక్క ఆలోచన చేస్తాను కదా.
అంటే అవి అది మా మా తాత
ఎందుకంటే చాలా బీద వాళ్ళు సార్ ఇక్కడ. ఒక నిమిషం,
ఏ మీ ఇళ్ళ జోలికి రారయ్యా, మీ ఇళ్ళ జోలికి రారు, మీ స్థలాల జోలికి రారయ్యా. ప్రభుత్వ ప్లేస్ ఎంత ఉందో అంత చేస్తుంది. ఏదన్నా మార్పులు చేర్పులు చేయాల్సి వస్తే మీతో మాట్లాడిన తర్వాత మీ అనుమతితో చేస్తారే తప్ప అట్లా పిచ్చి పిచ్చిగా చేసే పరిస్థితి ఉండదు, దబాయించే పరిస్థితి ఉండదు. ధైర్యంగా ఉండాలి.
ఎందుకంటే అందరూ బుట్టలు అల్లుకొని సంపాదించుకొని చేసుకునే వాళ్ళు సార్ పాపం.
సార్ సార్ వాళ్ళు నాలుగు రోజుల కింద వచ్చినారు. అప్పటి నుంచి సరిగ్గా నిద్ర లేదు, భోజనం లేదు సార్.
నువ్వు నిద్రపో ఫస్ట్, బాగా బాగా తిని నిద్రపో.
మసాలా సార్ యాడిపోతాయి సార్.
మా పని మనకు చెప్తాం తప్ప.
సార్ అంతే సార్, ఇప్పటికే సార్ బిజినెస్ సార్ ఏం లేదు సార్.
ఈ స్థలాలకి ఏమీ కాదు, స్థలాలకి ఏమీ కాదని అంటున్నాను మళ్ళీ.
ఎవరు కాదంటున్నాడు కదా సార్.
అరే నీకు డిజైన్ తెలియక అలా మాట్లాడుతున్నాను నేను.
మీ అసలు సమస్య కాలో చూపిద్దాం రండి.
డిజైన్ ఎస్టిమేట్ ఏంటి అంతేనా? ఏ అంతేనా? వాడు వేయడా ఇంకా?
మేము ఆకలి అయితే తిని పెట్టాలని ఏడుస్తుంది. డబ్బులు ఖర్చు చేసి
ఏ వయసులో వచ్చింది? ఏడుస్తుంది అంతే.
ఏమంటాడు డాక్టర్? ఏమంటాడు? కానీ ఇట్లా పడుకోబెట్టకూడదు, ఏదో నడిపిస్తూ ఏదో ఒకటి కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉండాలి.
ఆడిస్తామంటే బలంగా నింబడదా పాప, అంటే మెత్తంటే నీళ్ళు నీళ్ళే
అదే మెత్తగానే ఉంటది, కానీ ఇట్లా ఉంటే మరింత మెత్తగా అయిపోతుంది.
నింబడి చిన్న కానీ నింబడలేదు.
పడుకోబెట్టి తినిపిస్తావు, అదర్వైజ్ కూర్చుంటుందా? తిన్న తర్వాత కూర్చుంటుందా?
అంతే.
కూర్చోబెట్టాలా? కొంచెం బలంగా అయినా సరే కూర్చోబెట్టాలా, కొంచెం బలంగా అయినా సరే అటు ఇటు తిప్పాలా, కాళ్ళు చేతుల్ని ఇట్లా మసాజ్ చేస్తారు చూసావా, చేయించాలా, ఇట్లా అనిపించాలా. ఇప్పుడు కింద కాళ్ళు ఉందనుకో, ఇటు ఇట్లా అంటుంటే ఆడిస్తా చూసావా, అట్లా అప్పుడప్పుడు ఆడుతుంటే ఇటు ఇటు ఇట్లా అవుతుంది. చేయించాలమ్మా, అట్లా వదిలేయకూడదు. వీడు బాగున్నాడా? ఉండు. ఏం పేరు నీ పేరు? దేవిక, శ్రీ విద్య. ధైర్యంగా ఉండు, ఏం కాదు.
రోడ్
ఉన్ని ఉన్నిలే కాదు, ఒక నిమిషం ఉండు, నిదానంగా ఉండు సార్.
మేము యాదో పెద్దలు ఇచ్చింది ఇంత పెట్టుకున్నాము, అది కూడా
ఏనన్నా సార్ మాట్లాడినాడా? మీరు ఈడికి వచ్చినారు, సార్ ట్రాక్ మీద చెప్పినాడు.
మీరు ఏదైనా కొంచెం టైం ఇస్తే, ఒక పదిహేను నిమిషాలు టైం ఇస్తే, అంటే మీకు మీకు టైం ఉన్నప్పుడు ఇస్తే మిమ్మల్ని వచ్చి మేము పర్సనల్గా కలిసి మా ఇబ్బందులు ఏంటి, అవి ఎట్లా సాల్వ్ అయితే మీరు చెప్పగలిగితే
తాత పోతా కాదు మామా
ఇంకా డిజైన్ కానీ అప్పుడు పిలుస్తానా?
మాకు క్లారిటీ వస్తుంది.
డిజైన్ వచ్చిన తర్వాత
మనం మనం పోదాం, మేము ఒకరోజు టైం తీసుకొని మనం పోదాం.
ఏ, కానీ సరే సరే.
నేను పిలిచిపోతాం.
ఏం చదువు? ఎన్ని మార్కులు వచ్చినాయి తల్లి? Five ninety five. Excellent. బాగా చదువుతున్నా. ఏ స్కూలు? ఏం పేరు మామ? నేను ఇక్కడ మేదర వీధిలో వచ్చాను. ఈ రైల్వే గేట్ చూస్తున్న సమయంలో పాప హారిక పదవ తరగతిలో బ్రహ్మాండంగా చదివి మంచి మార్కులు తెచ్చుకుందని తెలిసింది. ఐదు వందల తొంభై నాలుగు మార్కులు.
ఐదు వందల తొంభై ఐదు మార్కులు తెచ్చుకొని బ్రహ్మాండంగా పాస్ అయింది. ఇట్లాంటి పిల్లలు ఆదోనికి అవసరం. ఈ పాప ఈ మేదర వీధికి మంచి పేరు తెచ్చింది కదా, అలాగే ఆదోనికి మంచి పేరు తెచ్చింది కదా, వీళ్ళే ఆదోని భవిష్యత్తు అని చెప్తాను నేను. అందువల్ల ఇక్కడ ఆగి ప్రత్యేకంగా పాప ఇంటి దగ్గర ఈ అమ్మాయిని ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరింత బాగా చదవాలని, ఆడబిడ్డలు భవిష్యత్తులో మరింత గొప్ప స్థితికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. తినమ్మా, పర్లేదు, ఏం కాదు.
శ్రీనన్న అడిగి
దీనికి డిజైన్లు పూర్తి అవుతున్నాయి, ఇంకా డిజైన్లు పూర్తి కాల. ఏమమ్మా, దీంట్లో ఉన్న ఇబ్బందులు కూడా ఉన్నాయి. బ్రిడ్జ్ వేసేటప్పుడు, రోడ్డు వేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొంత సులభం కూడా అవుతుంది. ఏమిటో ఇబ్బందులు ఎత్తుక్కోవడానికి సరిపోతుంది ఇప్పటిదాకా, అర్థమైనా? మీకు సంబంధించిన ఇళ్ళు కానీ మీ స్థలాలు ఎక్కడా నష్టం జరగదు, అంతవరకు నేను హామీ ఇస్తాను, సరేనా?
అట్లంటే మేము ఓకే అంటాం సార్.
వినాలే వినాలే వినండి, ఊరికే అరవకూడదు. చెప్పింది ఒకసారి చెప్పిన తర్వాత అయిపోయినట్టే. ఇంకా మీ స్థలాలకు కానీ మీ ఇళ్ళకి కానీ ఎటువంటి ఇబ్బంది రాదు చెప్పినాను కదా.
కాదు సార్, తొగ్గు పడుతుంది కదా.
మళ్ళీ రెండు మూడు సార్లు మూడు సార్లు చెప్పినా అదే కదా, ఇంకేమైనా కావాలా నీకు?
సార్ మన గేట్ గేట్ తెరుచుకునే ఆప్షన్ ఏం లేదా సార్? మళ్ళీ గేట్ ఓపెన్ చేయించే ఆప్షన్. ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టి చేసే బదులు గేట్ మళ్ళా దాన్ని రివోక్ చేస్తామని అంటే ఇంకా బెటర్ ఆప్షన్ ఉంటుంది కదా సార్. ఆ ఛాన్స్ ఏదైనా ఉంటే కొంచెం ట్రై చేస్తే బాగుంటుంది అని సార్. ఎందుకు అని అంటే ఇప్పుడు వీళ్ళ వీళ్ళ బాధ స్థలాలు పోతాయనే కాదు సార్, ఇక్కడ మళ్ళీ డౌన్ అయితే కనుక పైన అయిపోతాము.
గేటు తీసేది బాగుంటే బాగుంటుంది.
ఇప్పుడు బుట్టలల్లే పని వీళ్ళది, ఎవరు రారు మా దగ్గరికి. మెయిన్ రోడ్ ఉన్న వాళ్ళకు కూడా వ్యాపారాలు వస్తాయి, లోపల ఉన్న వాళ్ళకి వ్యాపారాలు రావు అనేది వీళ్ళ వర్షన్ సార్.
ఆ గేట్ బంద్ అవడానికి ఏం లేదు సార్, గేట్ బంద్ అవడానికి ఏం లేదు మాకు ఎక్కువ.
ఒకటి ఇది మీరు అర్థం చేసుకోవాల్సింది, ఊరికి సంబంధించిన అంశం, కేవలం మేదర వీధికి సంబంధించిన అంశం కాదు. ఊరిలో జనాలందరూ కూడా, ఊరిలో కూలీనాలి చేసుకునేవాళ్ళు, మనలాగా ఉన్న పేదవాళ్ళందరూ కూడా ఈ వైపు నుంచి ఆ పక్కెళ్ళి పని చేసుకోవాలి. ఈ ఊర్లోని ఈ ఊర్లో నుంచే ఉన్నట్టు వస్తువులు తీసుకెళ్లి మార్కెట్ యార్డ్లో అమ్ముకోవాలి. ఇటు నుంచి అటు ఊరికి కనెక్షన్ రావాలి. అర్థమైందమ్మా? ఇది మీ వీధికి సంబంధించిన అంశం కాదు. మీ వీధికి సంబంధించిన అంశం ఏంటంటే, మీరు మరుగుదొడ్లు లేవు అని చెప్పారు, దానికి మరుగుదొడ్లు ఇవ్వాలి. అది మీ వీధికి మీకు సంబంధించిన అంశం. ఇది ఊరికి సంబంధించిన అంశం. అయినప్పటికి కూడా మామూలుగా ఊరికి సంబంధించిన అంశం అంటే మీ మీ భయం ఏదైతే ఉందో, మా మీ మా ఇళ్ల మీదకి వస్తారో, మా స్థలాల మీదకి వస్తారని భయం ఉందో, అట్లాంటిది ఏమీ జరగకుండా డిజైన్లు చేస్తా ఉన్నాం, సరేనా?
ఆ, అది చూడు సార్. అదే
టెన్షన్ పడకండి.
ఏం చెప్పడం, మీ కాలువ వరకు మీరు ఏమైనా చేసుకునండి సార్, మా స్థలాల కాడికి రావద్దండి సార్.
సార్లేమ్మా, సార్ చెప్తున్నాడు కదా.
మీకు ఇబ్బంది లేకుండా మీ అందరి అనుమతితో చేస్తాం, సరేనా?
అది మీ ఈ రోజుకి ఈ రోజు రేపు పొద్దునకి
సరే,
మీరు చేసిన చేసిన తర్వాత మీరందరూ కూడా సంతోషపడతారు.
వచ్చి ఏం కొట్టేరు కదా, ఇంకా దానికి చాలా ప్రాసెస్ ఉంది.
ఉం. నువ్వు సంతోషపడతట్లనే చేయండి సార్.
నా వినండి, ఎందుకంటే మీకు తువ్వేటప్పుడు ఇంకప్పుడు ఇప్పుడు కొంచెం ఇబ్బంది ఉంటుంది, అది నేను ఏం
ట్రైలర్ కూడా పోదు కదా మా సైడ్, ఈ సైడ్ ఆ సైడ్
అది ఇబ్బంది భరించుకుంటాం
చేయలేను కదా, అప్పుడు దాన్ని ఏం చేయలేను.
బ్రిడ్జి కింద ఉన్నట్టు ఉండదు మాకు.
కానీ ఒకసారి పూర్తయి బ్రహ్మాండంగా ఇట్లా వచ్చిన తర్వాత అబ్బా ఏమి చేసేప్ప మా ఎమ్మెల్యే అంటారు
దాన్ని.
ఉండకు
మీరు.
అవు సార్.
సార్, కొద్ది కొద్ది ఇది ఉండేది ముప్పై ఆరు అడుగులు నలభై అడుగులు కొద్ది కొద్ది
ఇంకొక విషయం సార్.
అవన్నీ ఇంజనీర్లు చూస్తారు నాన్న, నాకు తెలియదురా ఇన్ని అడుగులు ఉందని.
ఉన్నాను సార్. సార్ సార్ కొద్ది మా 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 కష్టం మా కష్టం ఒకటి చెప్తా సార్.
చెప్పు
సార్ ఇది ఆరు మీటర్లు ఏడు మీటర్లు తీసుకుంటారంట విడుతు కొద్ది అంట అంట వింటున్నా
అంట
అంతే, అది క్లారిటీ.
వింటున్నా ఆరు మీటర్లు ఏడు మీటర్లు. ఇక్కడ ఎంత ఒక ఎనిమిది అడుగులు మిగులుతుంది, అవతల ఎనిమిది అడుగులు మిగులుతుంది. కొద్దిగా ఆటో ఇక్కడ నుంచి అక్కడికి పోయే కూడా రాదు సార్. మా బాధ అది సార్.
నువ్వు చెప్పావు కదా, దాన్ని కూడా పరిశీలిస్తాను సరేనా?
సర్ప్లస్ అయ్యేటట్టుగా
అదే సార్, అంతే
దాన్ని కూడా చేస్తా.
సార్
ఇప్పుడు
మాకు అసలు
మేమంటే ఇప్పుడు సంపాదించుకునింది ఏమీ లేదు సార్.
నాకు విను, వినాలి.
పెద్దలు ఇచ్చిందే దాన్ని ఇప్పుడు కాపాడుకుంటున్నాం మేము సార్.
ఇప్పుడు నాకు మీరు వినాలి.
మా పిల్లల్ని పెద్ద చేసుకొని బతికేదే కష్టం ఉంది మాకు ఇప్పుడు.
నాకు నువ్వు బాగా వేడిగా ఉన్నావు, మజ్జిగ తాగు చెప్తాను.
లేదు సార్, నాకు లేదు లేదు సార్, మా బాధ చాలా ఉంది సార్.
తాగు నువ్వు తాగితేనే నేను మాట్లాడతా,
తీసుకో చల్లగా
సార్ ఇస్తున్నారు,
తాగుతుంటే నేను మాట్లాడతా. నువ్వు తాగమ్మా, నువ్వు తాగరా, వేడిగా ఉన్నావు, తాగరా తాగరా తాగరా.
లేదు సార్, సార్ లేదు సార్, వద్దు వద్దు సార్.
నేను తాగితేనే వింటాను, నేను తాగితేనే వింటాను, లేకపోతే ఎన్నో. అదే పెద్ద ఆయన ఇక్కడ, ఇదిగో నువ్వు తాగమ్మా. ఫస్ట్ చల్లగా అయితే కడుపు చల్లగా ఉండు. తాగు మంచిగా.
సార్ తీయండి.
ఇంకెవరు ఉన్నారు వేడిగా ఉన్నవాళ్ళు? ఎవరు?
ఎవరు లేరు అదే
నేనేం వేడికి లేను పాపం, వాళ్ళు వచ్చి సమస్య చెప్తే చెప్తున్నాను.
వేడి అంటే ఏం లేదు, వేడిగా ఉందామన్నది కాదు,
నువ్వు తీసుకో సార్, మీరు తీసుకోండి సార్, మీరు తీసుకుంటేనే మేము కూడా
భయం.
ఏం భయం లేదు, నేను ఉండంగా మీకేం భయం?
అపోహలు, కొన్ని భయాలు ఉన్నాయి కాబట్టి
పార్థసారథి ఎమ్మెల్యే అయింది భయం పోగొట్టడానికి, భయపెట్టడానికి కాదు.
సార్ మేము అండర్ గ్రౌండ్ అడిగినాం నిజమే.
ఏం కావాలి మాకు? బతుకు తెరువుకి ఇబ్బంది కాకుండా ఉంటే చాలు, మాకేం కావాలి?
మాకు ఎంతసేపు గేట్ ఓపెన్ కావాలని అడిగినాము.
మాకు
రైట్,
గేట్ ఓపెన్ కావాలంటే మరి మా స్థలాలు పోతాం, మాకు ఇప్పుడు
బతుకు తెరువుకి ఇబ్బంది లేకుండా
లే లే
ఏదారైంది
విను విను,
గేట్ ఓపెన్ అయితే
గేట్ ఓపెన్ చేస్తే రైల్ ట్రాక్ మీద పోవాలి, అది సురక్షితం కాదు.
సార్ అవును సార్.
మనం చాలాసార్లు చూసినాం, గేట్ వేస్తే వాడు కింద నుంచి దూరిపోతుంటాడు ఒకడు, ఒకడు సైకిల్ ఇట్లా పక్కకు పెట్టుకొని పోతుంటాడు ఒకడు, వాడు ఎట్లా వంగి వంగి పోతుంటాడు, వాడు అక్కడి నుంచి ట్రైన్ గొయ్యి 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 అని సౌండ్ కొడతా ఉన్నా వీడేమి పట్టించుకోడు కదా. ఏదైనా పొరపాటు ఏదైనా చచ్చిపోతే అప్పుడు మళ్ళీ ఏమవుతారు? మళ్ళీ అప్పుడు చూసారా ఇట్లా చేశారు, గేట్లు వేసారు, బ్రిడ్జ్ కట్టచ్చు కదా అంటారు.
ఇంతకుముందు జరిగినాయి కూడా సార్.
జరుగుతూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి.
రైట్ అన్నా మంచి
సరే సార్, మా స్థలాలు
అది ఇంకా చేయనీకి రాదు దానికి. అదే డైవర్ట్ సార్ దాన్ని ఏమైనా బ్రిడ్జ్ కింద క్లీన్ చేపిద్దామా అని అంటే ఆ విత్తు చూసి ఎవరు మనుషులు మాన్యువల్గా చేయలేము సార్. ఇప్పుడు ఉండే సొల్యూషన్ ఒకటి సార్, విత్తు నుంచి ఆ డ్రైన్ కనెక్ట్ చేయాలి, ఈ డ్రైన్ నుంచి ఆ డ్రైన్ కనెక్ట్ చేస్తే అట్లా వెళ్ళిపోతుంది సార్ కాలువలో. ఇది ఒకటే మనం కొంచెం తొందరగా అప్రూవ్ చేపిస్తాం సార్, ఎందుకంటే వర్షాకాలం వస్తే ఇంకా మళ్ళీ లోపల
చేసే వెంటనే పెడదాం.
ఇక్కడ గుండ్లు వేసినారు సార్ అప్పట్లోన, ఇంత ఇంతలా గుండ్లు వేసి దానికి.
ఈ బ్రిడ్జ్ వర్క్ జరిగేటప్పుడు ఏదో అడ్డం పడింది
అందుకేనా ఇదంతా ఈ ట్రైన్ ఇటు కనెక్ట్ చేసే పని పెడదామండి. ఇది మరీ భయంకరంగా ఉంది, ఇట్లా ఉంటే ఎట్లా?
ఆ, ఉదయం పూట అక్కడ దాకా వెళ్ళిపోతాయి నీళ్ళు.
వెంటనే వెంటనే.